Hello friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాదుషా. స్వీట్ స్టాల్లో ఉండే టేస్ట్తో ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటూనే కరిగిపోయేలాగా ఈ బాదుషాని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బేషన్ తీసుకొని అందులో ఒక 2 కప్పుల మైదా పిండిని అయితే వేసుకోవాలి. ఈ 2 కప్పులు వచ్చి ఒక 250 గ్రాములు అయితే ఉంటుంది, అంటే కాలు కిలో అన్నమాట. ఈ బాదుషా చేయడానికి మైదా పిండి అయితే బాగుంటుంది. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. కానీ ఏ స్వీట్ చేయడానికైనా మైదా పిండి వాడితేనే మంచి టేస్ట్గా ఉంటుంది. కానీ ఎప్పుడో ఒకసారి కాబట్టి పర్లేదు, ఏం కాదు, మైదా పిండి వాడుకోండి. ఇలా 250 గ్రాముల మైదా పిండి తీసుకున్న తర్వాత కొద్దిగా సోడా వేసుకుందాం, ఒక కాలు స్పూన్ అంత. అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఒక అర్ధ కప్పు అంత ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్ వేసిన తర్వాత అలాగే ఒక అర్ధ కప్పు పెరుగునైతే యాడ్ చేసుకుందాం. గడ్డ పెరుగునైతే యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు, ఈ ఆయిలు, ఈ సాల్ట్ అంతా ఈ పిండిలోకి బాగా కలిసేంత వరకు కలుపుకుందాం. మనకి ఇది ఏమైనా గట్టిగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ
కలుపుకోవాలి. అంటే మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటేనే కలుపుకోవాలి. ఇలా బాగా మనం ఒక 5-6 నిమిషాలు బాగా ఈ పిండిని బాగా మసాజ్ చేస్తూ పిసుక్కుంటూ బాగా కలుపుకోవాలి. చూసారా, మనకి పిండి ఇలా సాఫ్ట్గా బాగా రావాలి. తర్వాత ఇలా వచ్చిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పాకంని రెడీ చేసుకుందాం. 2 కప్పుల మైదా పిండికి నేను 1.75 కప్పు షుగర్ని అయితే యాడ్ చేశాను. షుగర్ వేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక 2 కప్పులు వాటర్ని అయితే యాడ్ చేయాలి. ఇట్లా వాటర్ యాడ్ చేసినాక మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాకం బాగా తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ ఈ చక్కెర బాగా కరిగేంత వరకు వీటిని మనం బాగా వేడి చేసుకోవాలి. ఇలా గంటితో కింద కలుపుకుంటూనే మనం వేడి చేసుకుందాం. మనకి ఎక్కువ తిక్కుగా ఏం అవసరం లేదు, లైట్గా తీగ పాకం వస్తే మనకైతే ఈ పాకం అయితే బాదుషాలోకి సరిపోతుంది. చూడండి, చూపిస్తాను. అంతే, సేమ్ ఇలా ఊరికే ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం వస్తే చాలు. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకాన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో మనం డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడిన తర్వాత మనం పక్కన పెట్టిన పిండిని తీసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఈ బాదుషాల్ని ఇలా మందంగా తట్టుకొని మధ్యలో అయితే హోల్స్ కొంచెం పెట్టుకుందాం. ఈ హోల్ మీకు అవసరం ఉంటే పెట్టుకోండి, లేకుంటే ఏం అవసరం లేదు. మొత్తం ఇలా రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తం చేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇంకా పక్కన మనకి ఆయిల్ బాగా వేడైన తర్వాత కొద్దిగా వేసి చూద్దాం. మనకి వేడి అయిపోయింది ఆయిల్ అంటే సరిపోతుంది. తర్వాత ఒక్కొక్క బాదుషాని మనకి డీప్ ఫ్రైకి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకుందాం. ఒకదాని మీద ఒకటి వేయకండి. మనకి ఇంకా 2-3 సార్లు అయినా వేసుకుందాం. మనకి ఎన్ని ఎన్ని కావాలో అన్నీ వేసుకుందాం. ఇలా వేసుకున్న ఒక నిమిషం పాటు వీటిని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై కానివ్వాలి. కానీ వేస్తూనే మనం గెంటితో తిప్పనవసరం లేదు. ఒక నిమిషం అయిన తర్వాత టర్న్ చేసుకుందాం. ఆ పక్కకి ఈ పక్కకి మనకి ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి ఎక్కువ మాడిపోయి చేదు వాసన వస్తాయి. కాబట్టి మనం మీడియంలోనే వీటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనకి బాదుషా అయితే రెడీ అయిపోయింది. ఈ కలర్ అయితే రావాలి. ఎక్కువ మాడిపోతే మళ్ళీ చేదు వచ్చేస్తాయి. ఈ కలర్ వచ్చేంత వరకు తీసేసి ఈ ఆయిల్ అంతా వంచేసి పక్కన మనం కొద్దిగా వేడిగా ఉన్న ఈ పాకంలోకి అయితే వేసుకోవాలి. ఈ పాకం కూడా ఎక్కువ చల్లారకూడదు, కొంచెం వేడిగానే ఉండాలి. ఎక్కువ వేడి లేకుండా కొంచెం వేడిగా ఉంటే ఆ పాకంలోకి అయితే వేయాలి. ఈ పాకం వేడిగానే ఉండాలి. ఇవి ఇలా పాకంలోనే ఉన్ని తర్వాత మిగిలిన బాదుషాలు ఇలా ఇవి కూడా బాదుషాలు రెడీ అయ్యేంత వరకు ముందు మనం వేసుకున్న బాదుషాలు ఆ పాకంలోనే పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ అయిపోయిన తర్వాత అవి బాదుషాలు తీసి పక్కన ప్లేట్లో పెట్టుకొని ఇవి ఆ పాకంలో అయితే వేసుకోవాలి. ఇలా ఒక 5-6 నిమిషాలు అయితే మనం పాకంలోనే బాదుషాలు పెట్టి పక్కన పెట్టేయాలి. తర్వాత అందులో ఉండేటివి తీసేద్దాం. తీసేసి మిగిలినటివి వేసుకోవాలి, అంతే. అంతే, ఇంకా బాదుషాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో. ఒకసారి కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.